నారాయణ మాస్టర్ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కో- కోరుతున్నాను. నెల్లూరు రూరల్ శ్రీధరన్ని కూడా వేదిక పైకి రావాల్సిందిగా నేను కోరుతున్నా.
ఒక్కసారి అందరూ వాళ్ళ పవర్ చూపించండి.
అన్న ఇటు రండి అన్న ప్రభాకర్ అన్న. నారాయణ మాస్టర్ గారి గురించి నేనేం చెప్పాల్సిన అవసరంలా. నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే దాంట్లో వెనకాల నారాయణ మాస్టర్ గారు ఉన్నారు. అద్భుతమైన టీచర్, నాకు క్యాల్కులస్ నేర్పించారు గురుగారు. నెల్లూరుని ఎలా అభివృద్ధి చేశారో నాకన్నా మీకే బాగా తెలుసు. మొన్న చాలా నారో మెజారిటీతో ఓడిపోయారు. భారీ మెజారిటీతో నారాయణ మాస్టర్ గారిని గెలిపించండి. రేపు మంగళగిరి పట్టణం, మంగళగిరి తాడేపల్లి కార్పొరేషను, నెల్లూరు కార్పొరేషన్ ఇద్దరం పోటీపడి అభివృద్ధి చేస్తాం. ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. గురువు గారు వైకాపాలో ఉన్నప్పుడు కూడా I was an admirer. అన్నగారితో నేను పాదయాత్ర చేసినప్పుడు మాట్లాడా. ఎందుకంటే పాదయాత్ర చేసినప్పుడు ఎక్కడ చూసినా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కనపడినాయి. ఆయన సొంత నిధులతో గ్రామాల్లో తాగునీటి పథకాలు ఏర్పాటు చేసి అద్భుతంగా అభివృద్ధి చేశారు. ఆయన కూడా ఏకంగా ఆయన రాజ్యసభ నిధులు తీసుకొచ్చి ఆనాడు గ్రామీణ ప్రాంతాలు, పట్టణంలో పట్టణంలో కూడా అనేక కార్యక్రమాలు చేశారు. ఈ ప్రభుత్వ విధానం నచ్చగా ఈ ప్రభుత్వంతో మనం కొనసాగితే, నేను చెప్పాను మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి ఎట్లయితే పక్క రాష్ట్రానికి వెళ్ళిందో అలానే అనేక పోతే మన పిల్లలకి భవిష్యత్తు ఉండదని అన్నగారు వచ్చారు. ఈరోజు లోక్సభ ఎంపీగా పోటీ చేస్తున్నారు. అన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంట్కి పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. హైదరాబాద్, సికింద్రాబాద్ ఎలానో నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ అలాంటిది. శ్రీధర్ అన్ని మీరు గతంలో మంచి మెజార్టీ గెలిపించారు. అన్నగారు అదే బాధపడ్డారు, అరే ప్రజలు నన్ను మంచి మంచి మెజార్టీ గెలిపించారు, ప్రజలకి నేను సేవ చేయలేకపోతున్నాం, ఇది కరెక్ట్ కాదు. ఒక చిన్న పండగ, గతంలో రొట్టెల పండగ జరిగితే అజీజ్ గారు, నారాయణ గారు చంద్రబాబు నాయుడు గారితో పోరాడి నిధులు తీసుకొచ్చారు. కనీసం దాంట్లో పది శాతం నిధులు తీసుకురాలేకపోతున్నా, ఇంకా ప్రజలకి నేను ఏం చెప్తా, ఇది న్యాయం కాదని ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ గతంలో నేను పాదయాత్ర చేసే ముందర ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల తెలుగుదేశం పార్టీ స్థాయిలో ఉంటుంది, అప్పుడే ఆయన డిసైడ్ చేసుకున్నారు, లేదు మంచి నాయకుడు ఉండాలి, మంచి ముఖ్యమంత్రి ఉండాలి, రాష్ట్రం అప్పుడే ముందరికెళ్తుంది, మన ప్రాంత అభివృద్ధి చెందుతుందని ఆ లక్ష్యంతోనే తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు తెలుగుదేశం పార్టీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీధర్ అన్న మీ ముందర నుంచుంటున్నారు.
మనం డబుల్ ఇంజిన్ గురించి విన్నాం, అదే మూడు ఇంజిన్లు ఉంటే ఎంత స్పీడ్ ఉంటుంది. అందుకే ముగ్గురు మీ ముందలున్నారు. భారీ మెజార్టీతో గెలిపించి నారాయణ గారిని, శ్రీధరన్ని శాసనసభకు పంపించాలని ఈ సభాముఖ యువకులందరూ కోరుతున్నా. అదేవిధంగా ప్రభాకర్ అన్నని కూడా లోక్సభకు పంపించాలి. ఆ బాధ్యత మన పైన ఉంటుంది. రేపు కేంద్ర సంస్థలు ఏమైనా తీసుకురావాలంటే అన్న పైన ఉంటుంది ఆ బాధ్యత. ఆ బాధ్యత ఆయన భుజ స్కంధాల పైన మోసి కేంద్ర సంస్థలు తీసుకొస్తారు. ఆయనకున్న ఒక అద్భుత నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్ ద్వారా మన పార్లమెంట్కి, నెల్లూరు పార్లమెంట్కి పెట్టుబడి తీసుకొచ్చే బాధ్యతలు ప్రభాకర్ రెడ్డి గారు తీసుకుంటారని ఈ సభాముఖం మీ అందరికి తెలుపుకుంటున్నాను. చివరిగా ఒక మాట, ఎమ్మెల్యే అభ్యర్థుల గురించి నేను చెప్పాల్సిన అవసరం లే, వీళ్ళిద్దరు చాలు. కానీ ఇక్కడ ఒక వైకాపా ఎంపీ అభ్యర్థిగా ఒక వ్యక్తి నిలబడుతున్నారు. ఆయన పేరు విజయసాయి రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్ని కుంభకోణాల్లో ఏటు విశాఖపట్నాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి, గీతం యూనివర్సిటీ గోడలు కూలగొట్టిన వ్యక్తి, ఋషికొండకి గుండు కొట్టిన వ్యక్తి, విశాఖపట్నంలో ఎక్కడన్నా ఖాళీ భూమి దొరికితే చాలు ఏకంగా ఆ భూమిని కబ్జా చేసిన వ్యక్తి ఈ రోజు నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నారు. పరుపాటున ఆ వ్యక్తికి మనం ఓటేస్తేనా మన ఇంటి పైన ఉన్న కప్ప కూడా ఎత్తుకెళ్ళిపోతాడు. అమ్మ, ఆయన ఒకవేళ మన ఇంటికి వస్తే దయచేసి మీరు ఇంటి బయటకు కూడా రావద్దు. అక్కడనే రాసుకుంటాడు, ఓహో ఈ ఇల్లు బాగుంది, ఈ ఇంట్లో వీళ్ళు నివసిస్తున్నారు, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఇల్లు కొట్టేయాలని ఆలోచించే వ్యక్తి. ఆ వ్యక్తిని అడుగుతున్నా, మీరు జోనల్ కోఆర్డినేటర్ గా విశాఖపట్నంలో ఉండే కనీసం ఒక్క పరిశ్రమ తీసుకొచ్చారా? ఒక్క ఉద్యోగం అన్న విశాఖపట్నం తీసుకొచ్చారా? ఈ రోజు ఏకంగా విశాఖపట్నానికి గంజాయి అడ్డగా మార్చేశారు ఈ వ్యక్తులు. అందుకే ఒక సౌమ్యుడు, ఆరు నిమిషాలు కష్టపడతారు, ఒక మంచి ఆలోచనతో ఉన్న వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన నెల్లూరు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.
జోహార్.
Thank you అమ్మా.